రసజ్ఞులైనటువంటి సంగీతాభిమానులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్కు మీ అందరికీ శుభ స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్నటువంటి పాట 1975వ సంవత్సరంలో Mutyaalamuggu చిత్రం కోసం శ్రీ ఆరుద్ర గారు రచించిన సాహిత్యానికి సంగీత స్వరబ్రహ్మ శ్రీ కెవి మహదేవన్ గారు సంగీతం అందించగా స్వర్గీయ శ్రీ రామకృష్ణ గారు ఆలపించినటువంటి చక్కని మధుర గీతం. నూతనంగా వివాహమైనటువంటి ఒక యువకుడు మసక వెలుతురులో పడవలో ప్రయాణం చేస్తూ తన భార్య పట్ల తనకున్నటువంటి అభిప్రాయాన్ని చక్కని పాటలో వివరించినటువంటి పాట ఇది. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం. ఏదో ఏదో అన్నది ఈ మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్లి కూతురు. ఏదో ఏదో అన్నది ఈ మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్లి కూతురు. ఒదిగి ఒదిగి కూచుంది బిడియపడే వయ్యారం, ముడుచుకునే కొలది మరీ మిడిసి పడే సింగారం. సోయగాల విందులకై వేయి కనులు కావాలి. ఏదో ఏదో అన్నది ఈ మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్లి కూతురు. నింగిలోని వేలుపులు ఎంత కనికరించారో, నిన్ను నాకు కానుకగా పిలిచి కలిమినొసగేరు. పులకరించు మమతలతో పూల పాన్పు వేశారు. ఏదో ఏదో అన్నది ఈ మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్లి కూతురు. ఏదో ఏదో అన్నది ఈ మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్లి కూతురు. ఆ నా ఈ చిన్న ప్రయత్నం మీకు ఏమాత్రం నచ్చినా వీడియో కింద మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి ప్రోత్సాహానికి మరోసారి అందరికీ ధన్యవాదాలు.